Good morning friends, good morning all Vestigians. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, గ్యాస్ ట్రబుల్ మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. మనం గ్యాస్ ట్రబుల్ ఉండేవాళ్ళు ప్యాంటాప్ 40, ప్యాంటాప్ డిఎస్టార్ పడిగడుపున వేసుకుంటారు కదా, అలా ఎన్ని రోజులు వేసుకున్నా కానీ గ్యాస్ ట్రబుల్ అయితే తగ్గడం లేదు. గ్యాస్ ట్రబుల్ అనేది ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఒక రోజు లేదా 1.5 డే వరకు పనిచేస్తుంది, అంతే కదా. మనకు వెస్టేజ్లో గ్యాస్ ట్రబుల్ను పూర్తిగా తగ్గించుకోవడానికి మార్గం ఉంది. అదేంటంటే కేవలం మన వంట నూనె వెస్టేజ్లో light house rice bran oil తీసుకోవడం వలన ఎన్నో రోగాలు క్లారిటీగా తగ్గిపోతున్నాయి వంట నూనెతో. ఒకటి గ్యాస్ ట్రబుల్కు ఇది రైస్ బ్రాన్ ఆయిల్ వంట నూనె వాడాలి, ప్లస్ ఆమ్లా ఉసిరికాయ ఇంగ్రీడియంట్స్తో వచ్చిన ఆమ్లా అలోవెరా ఈ రెండు వాడడం, ఈ మూడు వచ్చేసి వాడడం కాంబినేషన్ వలన మన గ్యాస్ ట్రబుల్ అయితే పూర్తిగా తగ్గిపోతుంది. అది ఎలా అంటే మనకు దాదాపు గ్యాస్ ట్రబుల్ అనేది ప్రతి ఒక్కరికి ఎక్కువ ఆయిల్ ఫుడ్ తీసుకోవడం ద్వారా, ఫుడ్ అంటే తీసుకోవడం ద్వారా వస్తుంటుంది. కానీ ఎలాంటి గ్యాస్ ట్రబుల్ అయినా సరే మనకు ఆమ్లా అలోవెరా వాడడంతో నీట్గా గ్యాస్ ట్రబుల్ అనేది పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఇవి ఆర్గానిక్ ప్రొడక్ట్స్, వెస్టేజ్ వారి ప్రొడక్ట్స్. నీట్గా గ్యాస్ ట్రబుల్ అయితే తగ్గించుకోవచ్చు ఫ్రెండ్స్. Okay, mixed wealth.